ఒక స్త్రీ జాతిని అవమానించేలా మాట్లాడిన మాజీ కోవూరు శాసనసభ్యులు ప్రసన్నకుమార్రెడ్డి విమర్శలు అత్యంత జుగుప్సాకరం, హేయమని టీడీపీ జోన్ 1 కోఆర్డినేటర్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పెళ్లకూరు శ్రీనివాసులురెడ్డి ఖండించారు. ఈ మేరకు ఆయన మంగళవారం సాయంత్రం తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని విమర్శించడం దారుణమన్నారు. ప్రసన్న విమర్శలను ముక్తకంఠంతో ఖండిస్తున్నామన్నారు.
ఇది ఈయనకి వచ్చినటువంటి ఫ్యాక్టరీ, ఆయన తయారు చేస్తే ఏ ఫ్యాక్టరీలో నుంచి వచ్చాడు ఆయన? వైసీపీ. అది వైసీపీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీలో నుంచి వచ్చాడు. ఆయన తయారు చేసే వ్యక్తులందరూ కూడా తల్లిని చెల్లిని అవమానించి అవన్నీ మర్చిపోయి అవహేళన చేసి రాష్ట్రం అంతా తిట్టించుకునేటువంటి ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఒక ఏలు ఎత్తి నిండు సభలో ప్రశాంతమని చూపిస్తుంటే 4 ఏళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి నీ వైపు చూపుతున్నాయి అనేటువంటిది మర్చిపోవద్దు. ఎలక్షన్స్కు ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు తెలుగుదేశంలోకి రాకముందు ఒక నెల, ఒకటిన్నర నెల ముందు అనుకుంటాను బహుశా, పార్వతీ సమేత దంపతులు, పార్వతీ పరమేశ్వరులు అని పొగిడి అదే నోటితో ఈరోజు మళ్ళా తిడుతున్నామంటే నీకు అసలుకి జ్ఞానం ఉందా అని ప్రజలు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇలా తిరుగుబాట్లు తయారైనాయి. ఈరోజు లేడీస్ పిలిపిస్తే ఉద్యమానికి కోవూరులో ఒక 2-3 వేల మంది ప్లకార్డులు పట్టుకొని చూస్తున్నారంటే రాష్ట్రం అంతా ఏ విధంగా మాట్లాడుతుందో అనేటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఏది ఎట్టయినా సరే నువ్వు చేసింది మాత్రం చాలా రాంగు, నీకు ఇది తగదు, నీకు మైండ్ పనిచేసినట్లేదు, దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అందరిలో పలసపడిపోయినావు. ఈరోజు నిన్ను వద్దనుకుని 54,000 ఓట్లతో నిన్ను గద్దె దించి ప్రజలు పట్టం కట్టినప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేసి ఒక ఆడమనిషి అనేటువంటిది కూడా చూడకుండా మాట్లాడి ఇంత దూరం ఇంటి మీదకి తెచ్చుకొని నెత్తికి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. చట్టం పని చట్టం చేస్తుంది, వాళ్ళు మాకు తెలియదని చెప్తున్నారు. ఇది జరగడం అనేది దురదృష్టకరమైన, కానీ మీరు ఫలానా వాళ్ళు చేయించారు అని చెప్తే అది అంత ఈజీ కాదు, నమ్మరు, ఆవేశంలో ఉంటారు. అట్లా ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తులు విపిఆర్ కానీ ప్లస్ ప్రశాంతమ్మ కానీ అలా ఎంకరేజ్ చేసేటటువంటి వ్యక్తులు కాదు అనేటువంటిది నెల్లూరు జిల్లా అంతా తెలుసు. ఏమైనా అయినా అయిపోయింది, ఇబ్బంది లేదు. కానీ నువ్వు క్షమాపణ చెప్పి బహిరంగ క్షమాపణ పొరపాటు అయిందనేసి ఒక మాట చెప్తే ఆడవారంతా కూడా నిన్ను వదిలేదానికి సిద్ధంగా ఉంటారు. కానీ నువ్వు ఇలాంటి దౌర్జన్యం చేసి నేను తీసుకోను, నా మాటలు వెనక్కి తీసుకోను అని చెప్తే అది సమాజం కూడా హర్షించదు. అంటే మీకు ఇవే నేర్పించాడా జగన్మోహన్ రెడ్డి? ఇలా లేడీస్ని మాట్లాడమని ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పని చెప్పాడా? ఇది ఎంతవరకు సమంజసం? ప్రజాస్వామ్యం కదా ఇది. మీరందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి చెప్పి వైసీపీ వాళ్ళు పొరపాటు జరిగింది, నేను తీసుకుంటున్నాను, నా మాటలు నా వ్యక్తిగతం, ఈ గబక్కంత పొరపాటుగా మాట్లాడాను, వ్యక్తిగతంగా విమర్శించను, ఇక మీదట ఎవరిని విమర్శించను అని చెప్పి క్షమాపణ చెప్తే ప్రెస్ ముందు బాగుంటుందని కోరుకుంటూ మీ శ్రీనివాసరెడ్డి, నెల్లూరు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, పుష్కర్ ఘాట్ రోడ్, రాజమహేంద్రవరం.